మేము ప్రతిరోజు పూట పూటకి బ్రతకమండి. ఇక్కడ హైదరాబాద్కి వచ్చినప్పుడు ఎట్లా వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎలాగ వస్తుంది అర్థం కాని పరిస్థితుల్లో పూట పూట లెక్కలు చూసుకుంటూ బ్రతికాం. ఈరోజు చెప్పగలుగుతాము, ఎన్నో ఎంత మందిని పోషించే కృప దేవుడు మాకిచ్చాడంటే మాకే ఆశ్చర్యం కలుగుతుంది. దేవునికి ఏ మహిమ కలుగును గాక. ఎందుకంటే కూర్చోడానికి కుర్చీ కూడా లేని పరిస్థితిలో అప్పుడు ఒక ఆరు వందలు పెట్టి కుర్చీ కొనుక్కోవడానికి కూడా మేము పదిసార్లు ఆలోచించాం. ఆ ఇంట్లో, ఆ రెంట్ ఇంట్లో ఆ టీవీకే వస్తాయి చూడండి ఆ సెట్స్, అదే నా చైర్. అంత తూచి తూచి ప్రతిదీ లెక్కలు చూసుకుంటూ ఉన్న పరిస్థితుల్లో ఈరోజు సర్వ సమృద్ధిలోకి నడిపించాడు. దేవునికి మహిమ కలుగును గాక. మా మటుకి మా కదా అనేక మంది కుటుంబాల్ని, టీంని అందరినీ పోషించే గొప్ప కృప సామర్థ్యాన్ని దేవుడే అనుగ్రహించాడండి. నేను అంటున్నానండి, ఒబీడియన్స్, if I obey, నన్ను ఎవరు చూసుకుంటారు, నన్ను ఎవరు పోషిస్తారు అనే ఆలోచన ఆపేయండి. దేవుడు చూస్తాడండి. నాకు ఎట్లా వస్తది సంపద, నాకు ఎట్లా వస్తది డబ్బులు అడగకండి. మీరు ఒక్క అడుగు వేయండి, దేవుడు మీకంటే ముందు పది అడుగులు వేసి సమస్తము సమకూడి జరిగిస్తాడు. When you obey, మీరు నిజంగా విధేయులుగా ఉన్నట్లయితే God will take care of the provision. Amen.